యుద్ధవీరుడి యొక్క లక్షణం ఏంటంటే శత్రువుని చంపడం మాత్రమే కాదు, ప్రజల్ని కాపాడడం కూడా. అంటే ఎంతమందిని చంపామని కాదు, ఎంతమందిని కాపాడగలుగుతున్నాం అనేది కూడా చాలా ముఖ్యం. మన సైన్యంలో అనేక మంది ప్రాణత్యాగాలు చేశారు, ఎంతోమంది శత్రువుల్ని మట్టుబెట్టారు, ఎంతోమంది ప్రజల్ని కాపాడారు. అలాంటి వారిలో మిగ్ ట్వంటీ వన్ యుద్ధ విమానాల పైలట్లు కూడా ఒకరు. అంటే మన సైన్యంలో అనేక రకాలుగా, మన సైన్యమనే కాదు ఏ దేశ సైన్యమైనా సరే అనేక విధాలుగా రకరకాలుగా యుద్ధాలు చేసి యుద్ధ వీరులుగా వీరమరణం పొందిన వారు ఉంటారు, ప్రాణత్యాగం చేసిన వారు ఉంటారు, ఇలా అన్నింటిలో ఉంటారు. ఇక మన దేశం విషయంకి వస్తే ఇలాంటి వారు గొప్ప వీరులు ఉన్నారు. ఒక చైనా నుంచి కావచ్చు, ఒక పాకిస్తాన్ నుండి కావచ్చు, మన దేశాన్ని రక్షించడం మాత్రమే కాదు, సరిహద్దుల్లో ఉన్నటువంటి ప్రాంత ప్రజల్ని రక్షించడం కోసం వాళ్ళు చేసినటువంటి ప్రాణ త్యాగాలు కూడా గుర్తింపు లేవు. గుర్తింపు లేకపోయినా వాళ్ళ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రాణం పోయినా పర్లేదు, ఒక వ్యక్తినైనా రక్షించాలి. అది గుర్తింపు అవసరం లేదు. వాళ్ళు గుర్తింపు కోరుకునే వాళ్ళు మన సైన్యంలో చేరడు, మన రా టీంలో కూడా చేరరు. అలా గుర్తింపు అవసరం లేదు, దేశం కోసం మాత్రమే తన ఆత్మ ఆ సాక్షి ఉంటే చాలు, ఇంకెవ్వరూ అవసరం లేదు. అలాంటి వారిలో మన్ను అఖౌరీ గారు కూడా ఒకరు. రెండు వేల తొమ్మిదిలో పంజాబ్లోని ముక్త్సర్ యుద్ధ విన్యాసాల్లో మిగ్ ట్వంటీ వన్ యుద్ధ విమానంతో ఈయన కూడా ఆ విన్యాసాల్లో పాల్గొన్నారు. ఆయన పాల్గొన్నప్పుడు విమానంలో ఏదో సాంకేతిక సమస్య వచ్చిందంట. ఆ సాంకేతిక సమస్య వచ్చినప్పుడు విమానాన్ని ఆ పక్కనే ఉన్నటువంటి బలయ్యాణ అనే ఒక గ్రామ గగనతలంలో ఉంది, అక్కడ దింపితే ఆ గ్రామ ప్రజలకి ఏదైనా వద్దని పక్కకి మళ్ళించారట. పక్కకి మళ్ళిస్తే ఇంకా పెద్ద హై స్కూల్ ఉంది, అక్కడ చాలా మంది ఉన్నారు, కొన్ని వందల మంది విద్యార్థులు ఆయనకి కనిపించారు. దాంతో ఆయన ఏం చేశాడంటే ఆ పక్కనే ఉన్నటువంటి పొలాల్లో దింపేశాడు. అదే స్కూల్లో గనక దింపితే ఆయన బ్రతికేవాడు. కానీ అక్కడ పిల్లలకి ఇంచుమించు అక్కడ పదిహేను వందల మంది ఉన్నారట. అంటే ఆయన ఎన్ని వందల మంది ఉన్నారో తెలియదు కానీ కొన్ని వందల మంది ఉన్నారని గ్రహించారు ఆయన. కానీ అక్కడ తర్వాత చూస్తే పదిహేను వందల మంది ఉన్నారు. అంటే అలాంటి దగ్గర గనక అది క్రాస్ ల్యాండింగ్ చేస్తే కొంతమంది చనిపోతారు, కనీసం ఒక యాభై అరవై మంది చనిపోయే అవకాశం ఉంటుంది. అందుకని ఆయన అక్కడ కాకుండా పొలంలోకి దింపారు. ఆ పక్కనే ఉన్న పొలంలో దింపేసరికి పక్కనే రోడ్డు ఉంది, ఆ రోడ్డు మీద దింపితే వెహికల్స్ వెళ్తున్నాయి. ఆ వెహికల్స్కి ప్రాబ్లం అవుద్దని ఆ ఇంకో మరి వేరే పొలానికి తీసుకెళ్ళి అక్కడ ల్యాండ్ చేసేసరికి అప్పటికే విమానం పూర్తిగా మంటల్లో కాలిపోయింది. ఆయనకి బయటికి రావడానికి అవ్వక ఆ మంటల్లోనే కాలిపోయి బూడిదైపోయారు. ఇలాంటి వారు చాలామంది ఉన్నారు మన సైన్యంలో త్యాగాలు చేసినటువంటి వారు. ఇక్కడ శత్రువుని ఆయన చంపలేదు, కానీ మన ప్రజల్ని రక్షించారు. ఇక్కడ శత్రువుని చంపకుండానే ఆయన వీర మరణం పొందారు.